నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్న బెజవాడ దుర్గమ్మ నేడు శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులకు కరుణిస్తున్నారు. మంగళప్రదమైన దేవత మహాలక్ష్మీదేవి. జగన్మాత మహాలక్ష్మి స్వరూపంలో దుష్ట రాక్షస సంహారాన్ని చేయటం ఒక అద్భుత ఘట్టం. మూడు శక్తుల్లో ఒక శక్తి అయిన శ్రీ మహాలక్ష్మి అమితరమైన పరాక్రమాన్ని చూపించి హాలుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది. లోకస్థితి కారిణిగా ధన, ధాన్య, ధైర్య, విజయ, విద్య, సౌభాగ్య, సంతాన, గజలక్ష్మిగా వరాలను ప్రసాదించే అష్టలక్ష్మి సమిష్టి రూపమైన అమృత స్వరూపిణిగా శ్రీ దుర్గమ్మను మహాలక్ష్మిగా దర్శించవచ్చు. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవటం వల్ల భక్తులందరికీ ఐశ్వర్య ప్రాప్తి, విజయం లభిస్తుంది. రెండు చేతులలో కమలాలని ధరించి వరదాభయ హస్తాల్ని ప్రదర్శిస్తూ పద్మాసినిగా దర్శనమిస్తుంది. ఆది పరాశక్తి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపాలు ధరించింది. ఆ ఆది పరాశక్తి రూపంగానే మహాలక్ష్మి అలంకారం జరుగుతుంది. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. శరన్నవరాత్రి ఉత్సవాలపై ఈవో కెఎస్ రామారావు దీక్ష మీడియాతో ప్రత్యేకంగా మాట్లాడారు. అన్ని ఏర్పాట్లు బాగున్నాయని, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేదని, మొదటి రోజు భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడంతో కాస్త ఇబ్బంది ఏర్పడినప్పటికీ ఎటువంటి ఆటంకాలు ఏర్పడలేదన్నారు. మీడియా అధికారులు సహకరిస్తున్నారని, శుక్రవారం మూలా నక్షత్రం రావడంతో ఆ రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని, అందుకు తగిన ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఈ సందర్భంగా దీక్ష ప్రేక్షకులకు దసరా శుభాకాంక్షలు తెలిపారు.
శరన్నవరాత్రి మహోత్సవాలు ఇంద్రకీలాద్రిపై వైభవపేతంగా ప్రారంభమైనాయి. ప్రభుత్వం యొక్క నిరంతర సూచనలు, అధికారుల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. నవరాత్రి కార్యక్రమాలను వివిధ అలంకారాలను వేదోక్తంగా నిర్వహించడం జరుగుతోంది. భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. వాళ్ళకు కావలసినటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. బ్యారికేడింగ్స్, క్యూ లైన్స్ మొదలైనవన్నీ ఏర్పా ఏర్పాటు చేశాము. మంచినీళ్ళ వసతి మొదలైనవి ఏర్పాటు చేశాము. మరి ఎక్కువ సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి కాస్త వేచి ఉండాల్సి వచ్చినప్పుడు మటుకు సంయమనంతో వేచి ఉండాల్సిందిగా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. DEEKSHA Media ప్రేక్షకులందరికీ దసరా సందర్భంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు అమ్మవారు మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. బెజవాడ కనకదుర్గమ్మకు పసుపు కుంకుమలంటే ఎంతో ప్రీతికరం. అందుకే అమ్మవారి ఆరాధనలు, కుంకుమ పూజలకు ఎంతో విశిష్టత ఉంది. శ్రీచక్ర అధిష్టాన దేవతగా ఇంద్రకీలాద్రిపై కొలువు తీరిన దుర్గమ్మ సన్నిధిలో అనునిత్యం కుంకుమ పూజలు జరుగుతూనే ఉంటాయి. దసరా ఉత్సవాల్లో మరింత విశేషంగా ఈ పూజలు ఏర్పాటు చేశారు. ప్రతిరోజు రెండు బృందాలుగా సామూహిక కుంకుమార్చనలు నిర్వహిస్తున్నారు.
మహామండపం ఆరవ అంతస్తులో ప్రత్యేకంగా మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమిస్తున్న అమ్మవారి సమక్షంలో ఆలయ అర్చక స్వాములు ఉభయదాతలతో కుంకుమార్చనలు చేయిస్తున్నారు. కుంకుమ పూజలకు భక్తులు విశేష సంఖ్యలో తరలి రావడంతో దేవస్థాన అధికారులు రెండు బ్యాచ్లుగా విభజించి పూజల నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, జగన్మాత కనకదుర్గమ్మ కొలువై ఉన్న బెజవాడ ఇంద్రకీలాద్రిపై దేవి శరన్నవరాత్రోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా కేరళ నుంచి వచ్చిన వాయిద్య బృందం అందిస్తున్న చండా మేళం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. దుర్గమ్మ సన్నిధిలో కేరళ సాంప్రదాయక సంగీతం చండా మేళాన్ని కళాకారులు వాయిస్తూ భక్తులను విశేషంగా అలరిస్తున్నారు. గతంలో ఆలయ ఈవోగా పనిచేసిన ఐఏఎస్ అధికారి సూర్యకుమారి దసరా ఉత్సవాల ప్రారంభ కార్యక్రమంలో కేరళ సంగీతాన్ని దుర్గమ్మ సన్నిధిలో ప్రవేశపెట్టారు. అప్పటి నుంచి ప్రతి ఏటా దసరా ఉత్సవాలకు కేరళ నుంచి వచ్చిన వాయిద్య కళాకారులు చండామేళం సంగీతాన్ని అందిస్తూ భక్తులను అలరిస్తున్నారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ ఉదయం శ్రీ మలయప్ప స్వామి వారు ఉభయ దేవేరులతో కలిసి కల్పవృక్ష వాహనంపై ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. క్షీరసాగర మదనంలో ఉద్భవించిన విలువైన వస్తువుల్లో కల్పవృక్షం ఒకటి. కల్పవృక్షం నీడన చేరిన వారికి ఆకలి దప్పులుండవని, పూర్వజన్మ స్మరణ కూడా కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇతర వృక్షాలు తాము కాచిన ఫలాలు మాత్రమే ప్రసాదిస్తాయి. అయితే కల్పవృక్షం కోరుకున్న ఫలాలన్నిటినీ ప్రసాదిస్తుంది. కల్పవృక్ష వాహన దర్శనం వల్ల కోరిన వరాలను శ్రీవారు అనుగ్రహిస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. బ్రహ్మోత్సవాలకు తరలి వస్తున్న భక్తుల గోవింద నామస్మరణతో తిరుమల గిరులు మారుమ్రోగుతున్నాయి. కాగా ఈ రాత్రికి శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు సర్వభూపాల వాహనంపై భక్తులకు అభయం ఇస్తారు. మహిళా శిశు సంక్షేమ శాఖపై తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం సమీక్ష చేపట్టారు. ఈ సమీక్షలో మంత్రి ఉషాశ్రీ చరణ్, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి జి జయలక్ష్మి, ఆర్థిక శాఖ కార్యదర్శి K V V Satyanarayana, A P D D C F M D Ahmed Babu, పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కాటంనేని భాస్కర్, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కమిషనర్ ఎం జానకి, పౌర సరఫరాల శాఖ ఎండి జి వీరపాండియన్, ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ జె నివాస్, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. చంద్రబాబు అరెస్టు విషయంలో టీడీపీ తీరు వింతగా ఉందని ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. బుధవారం ఆయన తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ టీడీపీకి అధికారం ఇస్తే ఆ పార్టీ అధినేతే అవినీతికి పాల్పడ్డారని దుయ్యబట్టారు. చంద్రబాబు తప్పు చేసినట్టు ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. చంద్రబాబు పట్ల ప్రభుత్వం అమానుషంగా ప్రవర్తిస్తున్నట్లు డ్రామాలాడుతున్నారు. మార్గదర్శి షేర్ హోల్డర్ను బెదిరించి రామోజీ షేర్లు బదలాయించుకున్నారు. రామోజీ బెదిరింపుల పర్వం ఆధారాలతో సహా వెలుగులోకి వచ్చింది. చంద్రబాబు రామోజీ తప్పు చేసి ప్రజల మద్దతు కోరుతున్నారు అంటూ సజ్జల ధ్వజమెత్తారు.
గతంలో కంటిన్యూస్గా మనం మాట్లాడుకుంటున్నది మళ్ళీ అదే సబ్జెక్టే. చంద్రబాబు నాయుడు ఆయన అరెస్ట్ తర్వాత ఆ పార్టీ ఆ పార్టీ నాయకులు కానీ లేదా కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు సాధారణ ప్రజాజీవనానికి భంగం కలిగించే రకంగా లేని సమస్య వాళ్ళు క్రియేట్ చేస్తూ ఒక అవినీతి కేసుకు సంబంధించిన ఆధారాలతో సహా ఒక కేసులో వాళ్ళ నాయకుడు అరెస్ట్ అయితే ఆ అంశం మీద ఎక్కడ అజిటేట్ చేయాలనో అక్కడ చేయడం అనేది చిన్న పార్ట్ చేసి రచ్చకెక్కి అసలు కేసు గురించి వివరాలు బయటికి రాకుండా లేదా అసలు అవినీతి మీద జరిగిన అవినీతి మీద డిస్కషన్ లేకుండా పూర్తిగా ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం కంటిన్యూస్ చేస్తున్నారు. ఒకంత సక్సీడ్ కూడా అయినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఓ భారీ కుంభకోణం జరిగినప్పుడు దాని గురించి అది ఎట్లా జరిగింది, ఒక పార్టీకి అధికారం అప్పచెప్తే ఆ పార్టీ అధినేతే స్వయంగా తానే పూనుకొని ఒక కుంభకోణానికి ప్లాన్ చే తెరలేపి తనే ఎగ్జిక్యూట్ చేసి ఫైనాన్షియల్గా బెనిఫిట్ అయినట్టు ఎలాంటి అనుమానాలకు సందేహాలకు అవకాశం లేని ఆధారాలతో దొరికితే అయినా సరే ఆ సబ్జెక్టు మీద కాకుండా సాంకేతిక పరమైనవి ప్రొసీజరల్ ఇష్యూస్ అంటే ఫలానా సెక్షన్ కింద ఇది ఉందా, లేకపోతే ఆయన జైల్లో ఎలాంటి ఇది నడుస్తుంది.
అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో చంద్రబాబు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ పై తదుపరి విచారణను ఏపీ హైకోర్టు నవంబర్ ఏడుకు వాయిదా వేసింది. సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ పై తీర్పు రిజర్వులో ఉన్నందున కేసుని వాయిదా వేశారు. అమరావతి రింగ్ రోడ్డు కేసులో పీటీ వారెంట్ ను సిఐడి అధికారులు గతంలో విజయవాడ ఏసీబీ కోర్టులో దాఖలు చేశారు. పీటీ వారెంట్ విచారణపై స్టే విధిస్తూ గతంలోనే హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తాజాగా ఆ ఉత్తర్వులను సైతం నవంబర్ ఏడు వరకు పొడిగించింది. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రధాన ఘట్టమైన గరుడ వాహన సేవ ఈ నెల పంతొమ్మిదిన జరగనున్న నేపథ్యంలో పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నట్లు తిరుపతి జిల్లా ఎస్పీ పరమేశ్వరరెడ్డి చెప్పారు. తిరుపతిలో ఈ రోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ గరుడ సేవకు భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నందున తిరుమలలో భద్రత మరింత కట్టుదిట్టం చేస్తున్నట్లు చెప్పారు. తిరుమలలో అనుమానిత వ్యక్తులపై నిరంతరం సీసీ కెమెరాలతో నిఘా ఉంచుతున్నట్లు చెప్పారు. అలాగే రైల్వే స్టేషన్, బస్టాండ్ల వద్ద భక్తుల సౌకర్యార్థం సమాచార కేంద్రాలను పది పోలీస్ సబ్ కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేస్తున్నట్లు ఎస్పీ తెలియజేశారు.
పదిహేను వేలు వెహికల్స్ ఫోర్ వీలర్స్ వరకు పార్కింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేశాము. సో ఆ కెపాసిటీ మించితే కింద ఉన్న హోల్డింగ్ ఏరియాస్ దేవలోక్ కానీ, బా విద్యా బాల భారతీయ విద్యాభవన్ కానీ, అలాగే నెహ్రూ మున్సిపల్ హై స్కూల్ కానీ, ఎస్వి మెడికల్ కాలేజ్ గ్రౌండ్స్ కానీ, ఇంకా ఇతరత్ర ఐడెంటిఫై చేసిన పార్కింగ్ ప్లేసెస్లో హోల్డ్ చేసి అక్కడి నుంచి ఆర్టీసీ బస్సెస్ ద్వారా భక్తులను పైకి తిరుమలకు పంపించడం జరుగుతుంది. సో దీనికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. అలాగే పార్కింగ్ ప్లేసెస్కి నిర్దిష్టమైన బందోబస్తు కూడా వేసుకుందాం. అక్కడ C C cameras, drinking water facility ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ తిరుపతిలో ఉన్న పార్కింగ్ ప్లేసెస్ దగ్గర నుంచి డైరెక్ట్ తిరుమలకు ఆర్టీసీ బస్సులు కూడా ఆ ఆర్ఎం గారు వాళ్ళతో మాట్లాడి అక్కడ నుంచి కూడా అరేంజ్ చేస్తున్నాం. సో ఎక్కడైతే పార్కింగ్ ప్లేసెస్లో వెహికల్స్ పెడతారో అక్కడ నుంచి డైరెక్ట్గా తిరుమల వెళ్ళొచ్చు. అలాగే మనకి నిత్యం number of buses, tourist buses వస్తాయి. అవి గోవిందరాజ సత్రాలు అక్కడక్కడ పార్కింగ్ చేసుకునేవారు వాళ్ళు మామూలు రోజుల్లో. సో పద్దెనిమిదో తారీఖు మధ్యాహ్నం నుంచి అన్నీ కూడా దేవలోకంలో పార్కింగ్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడి నుంచి వాళ్ళకి కొండపైకి ఆర్టీసీ ద్వారా వెళ్ళాల్సి ఉంటుంది.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో పర్యటించనున్నారు. ఎమ్మిగనూరు బహిరంగ సభలో జగనన్న చేదోడు కింద ఎంపికైన రజకులు, నాయి బ్రాహ్మణులు, టైలర్లకు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున బటన్ నొక్కి నేరుగా వారి లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం, ప్రజా ప్రతినిధులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన తెలిపారు.
ముఖ్యమంత్రి గారు ఎమ్మిగనూరు రావటం జరుగుతుందండి. చేదోడు కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిధులు విడుదల చేసే కార్యక్రమంలో భాగంగా ఎమ్మిగనూరు పట్టణంలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కార్యక్రమానికి ఏర్పాట్లన్నీ దాదాపుగా పూర్తయ్యాయి. స్టేజ్ కానీ, హెలిప్యాడ్ కానీ, సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కావచ్చు, అన్నీ కూడా మనం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను ఎస్పీ గారు కూడా మొత్తం ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షణ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఇది ఒక మంచి అవకాశం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎమ్మిగనూరు రావటం, వారి ద్వారా ఇక్కడ ఒక మంచి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ నుంచి జరగటం మంచి అవకాశం మనకి. ఇక్కడ అవసరాలు మనం తెలుసుకోవడానికి, మన ఆనందాన్ని వారితో పంచుకోవడానికి, కృతజ్ఞత తెలుపుకోవడానికి కూడా ఒక మంచి అవకాశంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఉత్సాహంగా ఉన్నారు. ఈ ప్ర ఈ ప్రోగ్రామ్ని పూర్తిగా విజయవంతం చేయడానికి మా పూర్తి శాయశక్తులా మేము పనిచేస్తున్నాము. ఖచ్చితంగా విజయవంతం చేస్తాం.
రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామ దేవత శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ఆలయంలో ఘనంగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు కొనసాగనున్న దసరా నవరాత్రి ఉత్సవాలు శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు అమ్మవారు రోజుకు అలంకారంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో దర్శనమిస్తున్న శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు ప్రతిరోజు అమ్మవారికి కుంకుమ పూజలు, చండీ హోమం నిర్వహిస్తున్నారు.
అమ్మవారి దర్శనం కోసం రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు మల్లికార్జున శర్మ మీడియాతో మాట్లాడుతూ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తున్నామన్నారు.
నాలుగో రోజుకి ప్రవేశించడం జరిగింది. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. దానిలో భాగంగా ఈ రోజున అమ్మవారికి ప్రాతకాలార్చన, తదనంతరం బాలభోగ నివేదన, ఆరు గంటలకి పంచహారతి సేవ ఇవ్వడం జరిగింది. అలాగే ఏడు గంటలకి అమ్మవారి స్వరూపమైన గరగన పెట్టి ప్రత్యేకమైనటువంటి అభిషేకం అవి చేయించడం జరిగింది. అలాగే తదనంతరం ఇక్కడ లక్ష కుంకుమార్చన చేయించడం జరిగింది. ఇప్పుడే లక్ష కుంకుమార్చన పూర్తయింది. అలా కళావేదిక మీద చండీ హోమం జరుగుతోంది. ఇలాగ తొమ్మిది రోజులు కూడా ఈ విధంగా పూజలు అవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున అమ్మవారు మహాలక్ష్మి అలంకరణలో దర్శనమిస్తున్నారు. అమ్మవారు దేవతలకు, మానవులకు, భక్తులందరికీ కూడా సకల సంపదలు అనుగ్రహించి రుణ బాధల నుంచి విముక్తి పొందిస్తూ ఉంటారు. ఈ మహాలక్ష్మి అమ్మవారు మన క్షీరసాగర మదంలోంచి ఆవిర్భవించారు. మన ఎటువంటి బాధలు ఉన్నా ఆవిడ తీర్చి మన సిరి సంపదలతో తొలతూగేలా చేస్తూ ఉంటారు.
రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న జగనన్న భూ హక్కు భూరక్ష పథకం మూడో దశను వచ్చే ఏడాది జనవరి నాటికి పూర్తి చేయాలని రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘం కమిటీ అధికారులను ఆదేశించింది. వెలగపూడిలోని సచివాలయంలో జగనన్న భూ హక్కు భూరక్ష పథకంపై విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధ్యక్షతన నిన్న జరిగిన సమావేశంలో మంత్రులు బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు, ప్రభుత్వ ప్రధాన సలహాదారు అజయ్ కలాం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్న సమగ్ర సర్వేపై మంత్రుల కమిటీ సమీక్షించింది. దేశంలోనే అత్యంత వేగంగా సమగ్ర సర్వే మన రాష్ట్రంలోనే జరుగుతోందని, ఇప్పటి వరకు రెండు దశల్లో సర్వే పూర్తి చేశామని మంత్రులు తెలిపారు. మొదటి రెండు దశల్లో నాలుగు వేల గ్రామాల్లో సర్వే ప్రక్రియ పూర్తి చేసి భూ హక్కు పత్రాలను పంపిణీ చేసినట్లు పేర్కొన్నారు. మూడో దశ సర్వేను వచ్చే ఏడాది జనవరి నెలాఖరు నాటికి పూర్తి చేయాలనే లక్ష్యానికి అనుగుణంగా అన్ని విభాగాల అధికారులు పనిచేయాలని సూచించారు. రాష్ట్రంలో జరుగుతున్న సర్వే ప్రక్రియ అత్యంత శాస్త్రీయంగా జరుగుతోందని పేర్కొన్నారు. శాశ్వత లోక్ అదాలత్ సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఈ సంస్థ చైర్పర్సన్ మేరీ గ్రేస్ కుమారి తెలిపారు. ఏలూరులోని రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మేరీ గ్రేస్ మాట్లాడుతూ రవాణా, పోస్టల్, ఇన్సూరెన్స్, బ్యాంకింగ్, విద్య, వైద్యం, జాతీయ ఉపాధి హామీ పథకం, రియల్ ఎస్టేట్ మొదలైన సేవల్లో లోపం జరిగిన కేసులను ఈ శాశ్వత లోక్ అదాలత్ నందు పరిష్కరించుకోవచ్చని, ఇందు నిమిత్తం ఎటువంటి రుసుము వసూలు చేయబడదన్నారు. కక్షిదారులకు కౌన్సిలింగ్ నిర్వహించి రాజీ చేయడం గాని సాక్షులను విచారించి తీర్పు ఇవ్వడం జరుగుతుందని, ఈ తీర్పులకు అప్పీలు ఉండదన్నారు.
విశ్రాంతి ఉద్యోగుల సమావేశ మందిరంలో ఈ అవేర్నెస్ క్యాంప్ పెట్టి అందరికీ కూడా ఇక్కడ హాజరైనటువంటి విశ్రాంతి ఉద్యోగులందరికీ కూడా ఈ permanent Lok Adalat for public utility services మీద అవగాహన కలిగించడం జరిగింది. వాళ్ళు కూడా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. ప్రతి ఒక్కరూ కూడా సబ్జెక్ట్ని అర్థం చేసుకున్నారు. వాళ్ళు తిరిగి కూడా వాళ్ళకి ఏది అవసరమో, ఎలా అవసరమో అనేది మళ్ళీ తిరిగి వివరించడం జరిగింది. ఆ విధంగా పబ్లిక్ని కూడా అడ్రస్ చేసి వాళ్ళకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి తమ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరికి కూడా ఈ పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్ ఎలా ఉపయోగించుకోవాలి, ఎక్కడికి రావాలి సమస్య తలెత్తినప్పుడు అని చెప్పి, ముఖ్యంగా డెఫిషియన్సీ ఆఫ్ సర్వీస్ అంటే సర్వీస్లో లోపాలు ఉన్నప్పుడు ఈ పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్లో, తర్వాత నష్టం జరిగినప్పుడు, తర్వాత వాళ్ళు ఉన్నటువంటి అమౌంట్స్ అక్కడ ఉండి రికవరీ చేసుకునే నిమిత్తం ఈ పర్మనెంట్ లోక్ అదాలత్ని అప్రోచ్ అయ్యి మీరందరూ కూడా వినియోగించుకోవాలని, ఉచిత సేవల్ని, సత్వర న్యాయాన్ని వినియోగించుకొని ప్రజలకి ఉపయోగపడే విధంగా వారి వంతు సహకారాన్ని అందించాలని ఈ సందర్భంగా తెలియజేయటం జరిగింది.
జాతీయ లైవ్ స్టాక్ మిషన్ ఔత్సాహిక రైతులు, నిరుద్యోగులకు ప్రోత్సాహాన్ని అందిస్తూ జిల్లా స్థాయి అవగాహన సదస్సును కృష్ణా జిల్లా మచిలీపట్నంలో నిన్న నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కలెక్టర్ అపరాజిత సింగ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాడి రైతులకు అధిక ఆదాయం లభించేలా గొర్రెలు, మేకల పెంపకం యూనిట్, కోళ్ల ఫారం, దేశీయ ఆవుల యూనిట్ ను ఏర్పాటు చేసుకునేందుకు రెండు వేల ఇరవై రెండు ఇరవై ఆరు కాల పరిమితితో ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు.
ప్రోగ్రామ్ లాగా పెట్టడం జరిగింది. దేని గురించి పెడుతున్నాము అంటే, ఇప్పుడు మన జిల్లాలో మేకలు, గొర్రెలు, పోతులు అన్ని పెట్టినప్పుడు బ్యాంక్ నుంచి సబ్సిడీ రీబేట్ వస్తుంది. ఎవరు రైతుకి ఎంత వస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా లోన్ అప్లై చేసుకోవాలి, ఏమేం వాళ్ళు అడుగుతారు, ఎంత యూనిట్ పెట్టినప్పుడు ఎంత రీబేట్ వస్తుంది, అది గురించి అవేర్నెస్ క్యాంప్ జరుగుతుంది. సో ఇక్కడ నా దగ్గర ఉండే లిస్ట్ ప్రకారంగా సో అది ఒక వంద గొర్రెలు, మేకలు, అదితో పాటు ఐదు పొత్తెలు, మేక పొత్తెలు పెట్టిస్తే పది లక్షలు సబ్సిడీ మాకు వస్తుంది. ఒక రైతు రెండు వందల గొర్రెలు, మేకలు పెట్టి అదితో పాటు పది పొట్టెలు, మేక పొత్తెలు పెట్టిస్తే ఇరవై లక్షలు సబ్సిడీ వస్తుంది. అదే ప్రకారంగా మూడు వందల గొర్రెలు, మేకలు పెట్టిస్తే అదితో పాటు పదిహేను పొట్టెలు, మేక పొట్టెలు పెట్టిస్తే ముప్పై లక్షలు సబ్సిడీ వస్తుంది. అదితో పాటు నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ కింద చికెన్ యూనిట్, బ్రూడర్ యూనిట్ పెట్టినప్పుడు కూడా మీరు ఎంత వరకు ఖర్చు పెడతారు, యాభై లక్షల వరకు పెడతారు, అరవై లక్షల పెడుతున్నారు. అదే ప్రకారంగా స్లాబ్ పెట్టి అందులో కూడా మీకు గవర్నమెంట్ నుంచి అసిస్టెన్స్ వస్తుంది. ఆల్రెడీ మచిలీపట్నం పోర్ట్ తీసుకొని వస్తున్నారు కాబట్టి అక్కడ మనకి ఒక మంచి అవకాశం. అది ఇప్పుడు ఎక్స్పోర్ట్ లో కూడా మీరు అది షీప్, ల్యాంబ్ ప్రొడక్ట్స్ అన్ని మీరు వాడొచ్చు. అది ఎక్స్పోర్ట్ లింకేజ్ మన రైతులకి వచ్చిస్తే చాలా మంచి అవకాశం అనిపిస్తుంది. ఒక ప్యాడీ పెట్టి మిగతా టైం కోసం all the round the season sheep and goats వాళ్ళే చేయొచ్చు. అదే కోసం రైతులకి ఇక్కడ మోటివేట్ చేసుకోవడానికి ఒక అవేర్నెస్ క్యాంప్ పెడుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.